అందరికీ నమస్కారం అండి. కథ పేరు చాలు. రాసిన వారు బివిడి ప్రసాదరావు గారు. చదువుతున్నది పద్మావతి. రాత్రి అయింది. నాన్న మూర్ఖుడయ్యాడు. నేను వణికిపోయాను. పాపం అమ్మ నాన్న దెబ్బలకి మూలుగుతోంది. పగలైంది. అయ్యో, ఒళ్ళు ఎలా మగ్గిందో. చెప్తే వినవు. నేను తాగి వచ్చాక కాంగా ఉండవు. అమ్మ దెబ్బలకి కొబ్బరి నూనె రాశాడు నాన్న. వేడినీళ్ళు పెట్టాను, స్నానం చేసిరా, కాఫీ కలుపుతాను అమ్మతో చెప్పాడు నాన్న. స్కూల్కి టైం కావస్తుందిగా, తయారవు తల్లి, నా తల నిమిరాడు నాన్న. ప్రతిరోజు ఇదే మా ఇంటి తంతు. నాన్న ఓ ఆఫీస్లో క్లర్క్, అమ్మ గృహిణి. నేను 6th class స్టూడెంట్ని. నాన్న పగలు అమ్మ మాట వింటాడు. ఇక తాగుడు జోలికి పోనని అమ్మకి మాటిస్తాడు. కానీ రాత్రయ్యాక వేటిని పట్టించుకోడు. తాగొస్తాడు. అమ్మ కేకలేస్తుంది, నాన్న కొడతాడు. నేను మూలను చేరి వణుకుతాను. నాన్నని ఎలా మార్చాలి? ఎలా అయితే మారతాడు? అమ్మమ్మ ఏడుపులు, నాన్నమ్మ తిట్లు, తాతల బెదిరింపులు నాన్న పట్టించుకోడు. నాన్నకి ఎప్పుడు ఎలా ఎవరితో అబ్బిందో తాగుడు అలవాటు. నాకు తెలిసిన నుండి నాన్న తాగుతున్నాడు. తాగినప్పుడే నాన్న మూర్ఖుడు, కానీ తాగనప్పుడు నాన్న మంచోడే. పగలైతే అమ్మని బాగా అభిమానిస్తుంటాడు, అమ్మ మాట వింటుంటాడు, అమ్మకి కావలసినవి కొని తెస్తుంటాడు, నన్ను బాగా పట్టించుకుంటాడు, తెగ ముద్దు చేస్తుంటాడు. రాత్రైతేనే కింద మీద పడతాడు. భగవంతుడా, మాకు రాత్రి లేకుండా చేయరాదు. నాన్న పనికెళ్ళిపోయాడు. అమ్మ కట్టిన లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్తూ, అమ్మకి ఒంట్లో బాగోక నిన్ను స్కూల్ మాన్పించి ఇంట్లో ఉంచుకుంది ఈ రోజున. ఉంచినందుకు అమ్మని బాగా చూసుకో చెప్పాడు నాతో. నేను ఆఫీస్కు సెలవు పెడతానంటే వద్దంటావు, నువ్వు వినవు. సర్లే, ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చెయ్యి చెప్పాడు అమ్మతో. నాన్న వెళ్ళటమే లైట్ అన్నట్టు. నాన్న అలా వెళ్ళగానే అమ్మ తయారుకు తొందరైంది. అమ్మ ఎందుకు హడావుడవుతుందో అమ్మ నన్ను తయారు చేసింది, తను తయారైంది. అమ్మ ఇంటి గుమ్మం తలుపుకు తాళం పెట్టింది. నన్ను తీసుకుని వీధిలోకి వచ్చింది. ఎక్కడికమ్మా అడిగాను. అమ్మ ఏమీ చెప్పలేదు. అటుగా వచ్చిన ఆటో నాపింది. ఆటో వాడితో మాట్లాడింది. ఆటోలోకి నన్ను ఎక్కించి తను ఎక్కింది. కదిలిన ఆటో చాలాసేపు తర్వాత ఓ ఇంటి ముందు ఆగింది. ఆటోవాడికి అమ్మ డబ్బులిచ్చింది. నన్ను తీసుకుని ఆ ఇంటి ముందుకొచ్చింది. ఇంటి తలుపు కొట్టింది. ఆ ఇంటిలోంచి ఓ బక్కవాడు వచ్చాడు. ఆచారి ఉన్నారా అమ్మ అడుగుతుంది. ఆ బక్కవాడు ఏమీ చెప్పక మమ్మల్ని లోనికి తీసుకెళ్లాడు. లోపల వాలు కుర్చీలో చేరబడి ఓ లావుపాటి మనిషి ఉన్నాడు. అతడే ఆచారి కాబోలు. అమ్మ అతడితో తమరికి తెలిసిన మెంబర్ కమలమ్మ నన్ను పంపింది చెప్పింది. మెంబర్ కమలమ్మ మా వీధి చివరన ఉంటుంది. పరమగయ్యాలి. అతడు సరిగ్గా కూర్చున్నాడు. అలా నా కూర్చో అన్నాడు బెంచి బల్ల చూపుతూ. అమ్మ పక్కనే ఆ బెంచి బల్ల మీద నేను కూర్చున్నాను. ఆ బక్కవాడు పక్కగా నేల మీద కూర్చున్నాడు. మీ గురించి విని గంపెడు ఆశతో వచ్చాను.
అమ్మ నాన్న గురించి చెప్పింది. మీ ఆయనకి ఎన్నాళ్ళుగా తాగుడు అలవాటుంది? ఆచార్య అడిగాడు. అతని గొంతు గమ్మత్తుగా ఉంది. 15 ఏళ్లుగా అమ్మ చెప్పింది. ఆ వెంబడే ఎప్పుడూ పగలు తాగడు, రాత్రే తాగొస్తాడు చెప్పింది. విచిత్రం. అవునులే, బుర్రకో పిచ్చి అన్నాడు ఆచారి. అమ్మ అతన్నే ఎంతో గురిగా చూస్తుంది. పసరమందు ఇస్తాను, తాగించగలవా? అమ్మని ఆచారి అడిగాడు. ప్రయత్నించు, 3 మోతాదులు, 3 ఆదివారాలు తాగించాలి ఆచారి చెప్పాడు. ఆ వెంబడే మొత్తం 600 అమ్మతో చెప్పాడు. కమలమ్మ చెప్పింది, 3 మోతాదులని చెప్పింది అంది అమ్మ. చీరపైట చివర ముడివిప్పి 2 500 నోట్లు తీసి ఆచారికి ఇచ్చింది. ఆచారి ఆ నోట్లు అందుకొని లేచాడు. ఆ బక్కవాడితో ఇవ్వు చెప్పాడు. పక్క గదిలోకి నడిచాడు. ఆ బక్కవాడు లేచి మరో గదిలోకి వెళ్ళాడు. ఆచారి తిరిగి వచ్చాడు. అమ్మకి 400 నోట్లు ఇచ్చాడు. బక్కవాడొచ్చి అమ్మకి 3 చిన్న సీసాలు ఇచ్చాడు. వాలు కుర్చీలోకి చేరిపోయి ఇక వెళ్ళొచ్చు అమ్మతో ఆచారి చెప్పాడు. మళ్ళీ ఎప్పుడు కలవను? అమ్మ అడిగింది. 3 మోతాదులు ఇమిడిస్తే మరి రానక్కర్లేదు, అలా కాకపోతే చూద్దాం చెప్పాడు ఆచారి. అమ్మ నన్ను తీసుకొని బయటకు కదిలింది. దారిలో ఆటో మాట్లాడి నన్ను ఎక్కించుకొని ఇంటికి వస్తుంది అమ్మ. నాన్నకి ఇవేమీ చెప్పకు, చెప్తే నా సంగతి తెలుసుగా నీ ఒళ్ళు చీల్చేస్తాను అమ్మ గట్టిగానే చెప్పింది. నేను తలాడించేశాను. నాకు నాన్నంటే తాగుతాడని కేకలేస్తాడని భయం. అందుకే నేను ఎక్కువగా అమ్మతోనే ఉంటాను. ఆటలకు కూడా బయటకు పోను. టీవీ కూడా అమ్మ పెడితేనే చూస్తాను. ఫోన్ అయితే అస్సలు ముట్టేదే లేదు. ఆదివారం ఉదయం పసరు మందు సీసా ఒకటి ఇస్తూ, నా మాట విని ఈ పసరు తాగండి అమ్మ అంది నాన్నతో. నాన్న అక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకుంటున్నాను. నేను అక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకుంటున్నాను. నాన్న ఆ పసరు సీసా ముచ్చుకోలేదు. వెంటనే ఎందుకు అడిగాడు. నా మాట వినండి, తాగండి అమ్మ చెప్పింది. ముందు చెప్పు ఎందుకో నాన్న అడుగుతున్నాడు. మీ తాగుడు ఊసు నా గోసా పోతాయి అమ్మ చెప్పింది. భలే, ఎవరి పుట్టలో పడ్డావే నవ్వాడు నాన్న. ఆ వెంబడే తాగుడు ఆపే మందే ఉంటే ఇంతమంది మందుబాబులు తయారయ్యేవారా నాన్న అన్నాడు. అమ్మ బతిమలాడుతోంది. నాన్న విసుక్కోవటం లేదు. అమ్మ తగ్గటం లేదు. నాన్న విసురుగా లేచాడు. ఆ సీసాను లాక్కున్నాడు. నేలకేసి కొట్టేశాడు. ఆ సీసా పగిలింది. ఏదో పచ్చగా ముద్దగా సీసా పెంకులతో కలిసి నేల మీద పడి ఉంది. అమ్మ గింజుకుంటోంది. నాన్న పట్టించుకోవటం లేదు. అమ్మ ప్రయత్నం తుష్షే. నాన్న తాగుడు పోలే. కొన్ని రోజుల తర్వాత ఈ పూట పర్మిషన్ తీసుకున్నాను, పాప స్కూల్కి వెళ్ళాక మనం మార్కెట్కి వెళ్దాం నాన్న చెప్తున్నాడు అమ్మతో. నేను అప్పుడే బ్రష్ చేసుకొచ్చాను. మార్కెట్కా ఇప్పుడెందుకు, పైగా ఆఫీస్కు పోక అమ్మ అడిగింది.
రేపు నీ పుట్టినరోజు కదా, నీకు బట్టలు తీస్తాను సరదాగా ఉన్నాడు నాన్న. అమ్మ ఆగింది. ఏమనుకుందో ఏమో కానీ నాకు బట్టలు వద్దు చెప్పింది. ఆ వెంబడే ఈ పుట్టినరోజున నాకు బట్టలొద్దు అంది. మరేం కావాలి నాన్న అడిగాడు. మీరు రేపటి నుండి మందు మానేయాలి అమ్మ ఆశపడుతోంది. నాన్న వెంటనే అది కుదరదు అనేశాడు. నాకే బహుమతి వద్దు అమ్మ మూతి ముడిచింది. సరే అలానే అనేశాడు నాన్న. అమ్మ ఏదో అనబోయింది. నాకు లంచ్ బాక్స్ కట్టేసి టక్కుని చెప్పేసి బాత్రూంలోకి దూరిపోయాడు నాన్న. అమ్మ డీలా పడిపోయింది. అయ్యో అమ్మ మరోమారు బోల్తా పడిపోయింది. పండగ సెలవు కావటంతో నేను నాన్న ఇంట్లోనే ఉన్నాం. అమ్మ టిఫిన్గా ఉప్మా చేసి పెట్టింది. నాన్నతో పాటు నేను అమ్మ తింటూ టీవీ చూస్తున్నాం. టీవీలో వార్తలు వస్తున్నాయి. ఎవరో అమ్మాయి ఆత్మహత్యతో చనిపోవటం చూపిస్తూ వార్త చెప్తున్నారు. ఆ అమ్మాయి చావుకి కారణం ఆమె తండ్రేనట. అతడు తాగుడు మయకంలో కూతురుపై అత్యాచారం చేశాడట. అత్యాచారం అంటే? నేను అమ్మని అడగబోయాను. అంతలోనే గల్లుమన్న శబ్దం ఒక్కమారుగా వినపడటంతో నేను తుల్లిపడ్డాను. అటు చూశాను. ఉప్మా ప్లేట్ కింద పడి గిరగిరా తిరుగుతోంది. ప్లేట్ ఎవరిది? నా చేతిలో ప్లేటుంది, అమ్మ చేతిలో ప్లేటుంది. మరి చూస్తే నాన్నది. కుర్చీలో నాన్న రెండు చేతుల్లో తలపెట్టుకొని వేలాడిపోయి అగుపించాడు. ఏమైంది? అమ్మ లేచి నాన్న వైపు వెళ్తుంది. నేను లేచాను. నాన్నని అమ్మ పట్టుకుంది. నాన్న వెర్రివెర్రిగా చూస్తున్నాడు. నాన్నని తన మీదకి వాల్చుకుని తన అరచేతులతో నాన్న గుండెను రుద్దుతుంది అమ్మ. నాకు అక్కడ ఏమవుతుందో తెలియటం లేదు. నాన్న రాత్రులు తాగకుండా ఇంటికొస్తున్నాడు. నాన్న పగలు మాదిరిగానే రాత్రులు మాతో ఉంటున్నాడు. నాన్న ఇలా ఎందుకు మారాడో నాకు తెలియదు, కానీ నాన్న మారాడు. నాన్న తాగుడు మానాడు. చాలు. కథ సమాప్తం.